Hi hello welcome to my channel. ఈరోజే మనమైతే మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి ముందుగా ఒక కేజీ మ్యాంగోస్ తెచ్చుకున్నాము. కేజీ పండు మామిడికాయలు తెచ్చుకొని వెనకున్న పీల్ వేసుకోకుండా లోపల ఉండేది వరకు వేసుకోవాలి. పీల్ మటుకు తీసేయాలి. లోపల లోపల ఉండేదంతా ఒక గిన్నెలోకి సపరేట్ చేసేసుకుందాం. చూడండి, తొక్కు మటుకు వేసుకోబాకండి, తొక్కు మటుకు పక్కన పెట్టేసుకుందాం. మీరు ఇలాగే ఈ మెథడ్లోనే పచ్చి మామిడికాయలతో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా చక్కెర ఎక్కువ వేసుకోవాలి, పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చి మామిడికాయలు. చూడండి, ఈ విధంగా మొత్తం మ్యాంగోని తొక్కు లేకుండా కట్ చేసేసుకోవాలి. చూడండి, కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ మిక్సీకి పట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇది వేసుకొని బాగా మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలి. మాకైతే రెండు ట్రిప్పులకి వచ్చింది. మీరు పెద్ద మిక్సీ జార్లో ఒకేసారి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఎక్కడ మామిడికాయలు తగలకూడదు, మామిడికాయలు కాయలు కాయలుగా. నెక్స్ట్ బాండట్లో వేసేసుకుందాం. కొరవ మ్యాంగోస్ని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అదే మిక్సీ జార్లో మిగిలిన మామిడికాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కూడా పేస్ట్ లాగా పట్టేసుకుందాం. ఎక్కడ మామిడికాయలు అయితే తగలకూడదండి. మీరు రెండు మూడు సార్లు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా దాంట్లో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కలబెట్టుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీరు కలబెట్టుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టూ మినిట్స్ దాలి టూ మినిట్స్ దాలి కలబెట్టుకుంటూ ఉండాలి. కాసేపు ఉడికిన తర్వాత దాంట్లో తగినంత పంచదార వేసుకోవాలి. మేమైతే కేజీ మామిడికాయలకి ఒక కప్పు చక్కెర వేసాము. మనం తీసుకున్న పండు మామిడికాయలే కాబట్టి చక్కెర తక్కువే సరిపోద్ది.
బాగా చక్కెర అంతా కరిగేటట్టుగా బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనిచ్చుకోవాలి. కాసేపు అయిన తర్వాత యాలక్కాయలు గింజలు వేసుకున్నాం. మీరు మెత్తగా పేస్ట్ చేసే పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసమేనండి. చూడండి, ఇంక రెడీ అయిపోయింది బ్యాటను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెకి నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి నెయ్యి రాసుకుంటే కొద్దిగా గట్టిగా ఉంటుంది తీయడానికి. అదే నెయ్యి కానీ అప్లై చేసుకుంటే ఊరినే వచ్చేస్తుంది. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, మనం చేతితో కాకుండా ప్లేట్తోనే అలా అలా అనేద్దాం. చూడండి, మీకు తక్కువైతే ఇంకొద్దిగా వేసుకోండి. చూడండి, మొత్తానికైతే అయిపోయింది. దీన్ని ఎండలో పెట్టేసుకుందాం. టూ డేస్ వరకు డ్రై అవ్వాలి. ఆఫ్టర్ టూ డేస్ తర్వాత చూడండి ఎండిపోయింది. చాకుతో అలా లేపితే చాలు వచ్చేస్తుందండి. చూడండి, మీరు మీకు కనిపిస్తుంది వీడియోలో ఎంత స్మూత్గా వచ్చేసిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం బయట ఎలా అయితే కొంటామో అదే టేస్ట్ ఉంది. టేస్ట్ అయితే నో చేంజ్. మీరు ఖచ్చితంగా చేసుకొని చూడండి. ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మీరు చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. దీన్ని మనం కట్ చేసుకుందాం. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్స్ కానీ, డైమండ్ షేప్ కానీ, సర్కిల్స్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. మేమైతే స్క్వేర్స్ చేసుకుంటున్నాము. మీరే ఎలా ఉందో ఖచ్చితంగా చేసుకొని మాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా మాకు కామెంట్ చేస్తే ఆ వీడియోస్ మేము మీకోసం చేస్తాము. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, పీస్ అయితే మందంగానే వస్తుంది. మీకు లేయర్స్ లేయర్స్గా రాదండి. లేయర్స్ లేయర్స్గా రావాలంటే మీకు ఇంకో మెథడ్ ఉందండి, అది కూడా చేస్తాము ఇంకొక వీడియోలో. చూడండి, మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి మ్యాంగో తాండ్ర. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసుకొని చూడండి friends. Thank you for watching.